Praise the Lord everyone. Sadhu Sundar Singh 1889 September 3వ తేదీన పంజాబ్లోని రాంపూర్ అనే గ్రామంలో మత వైరాగ్యముతో నిండిన సిక్కు కులమునందు పుట్టెను. ఆయన తండ్రి పాటియాలా సంస్థానమందున్న రాంపురం అను పట్టణమునందు ప్రసిద్ధిగాంచిన సర్దార్ షేక్ సింగ్ అను ధనవంతుడైన ఒక భూస్వామి. సుందరుడు 7 ఏండ్ల వాడైనప్పుడు సంస్కృతములో భగవద్గీతను వల్లించెను. క్రైస్తవ పాఠశాలలో చదువుచున్నప్పటికీ ఈయన తన సిక్కు మత వైరాగ్యముతో నిండియుండెను. మతాభిమానముచే ఆ పాఠశాలలో క్రీస్తును ద్వేషించిన ఇతర బాలురకు నాయకుడాయెను. క్రైస్తవ పాఠశాలలో సుందర్ సింగ్కు ఇచ్చిన బైబిల్ గ్రంథాన్ని అతడు చించి కాల్చివేసెను. అయితే బైబిల్ను కాల్చిన దినము నుండి అతని హృదయములో గొప్ప కలవరం కలిగెను. నిజదేవుని తెలుసుకోవాలనే తృష్ణ ఆయనలో బయలుదేరెను. ఒక తెల్లవారుజామున లేచి చన్నీళ్ల స్నానం చేసి గదిలోనికి వెళ్ళి తనకు తెలిసిన దేవుళ్ళన్నిటి పేరిట ప్రార్థించుట మొదలుపెట్టెను. తనకు ఏ దేవుడు కనిపించకపోగా, తన ప్రార్థనకు జవాబు రాకపోగా విసిగిన సుందర్ రైలు పట్టాల మీద పరుండి ఆత్మహత్య చేసుకోదలిచెను. కానీ చివరగా అసలు దేవుడంటూ ఒకడుంటే నాకు కనిపించమని పట్టుదలతో ప్రార్థించెను. అప్పుడు ఆ గది ప్రకాశమానమైన వెలుగుతో నిండెను. ప్రభువైన యేసు యొక్క మహిమగల ముఖము కనిపించెను. మేకులతో గాయపరచబడిన తన హస్తములు చాచి, ప్రియుడా, నీ కొరకు నా ప్రాణము పెట్టి తిని, నన్నెందుకు హింసించెదవు అన్న ప్రభువు మాటలు వినెను. ఆ మాటలు విన్న మరుక్షణమే ఆయన హృదయములో మెరుపులాగా వెలుగు పుట్టెను. పరమానందము కలిగెను. అతని హృదయము మారిపోయెను. గొప్ప సంతోషంతో గంతులు వేయుచు, నేను ప్రభువును చూచితిని, యేసు ప్రభువే నిజమైన రక్షకుడు అని కేకలు వేసెను. నేను యేసు ప్రభువును చూచితిని అనుచు పట్టలేని సంతోషంతో గంతులు వేయుచు గదిలో నుండి బయటకు వచ్చిన సుందర్ సింగ్ను చూసిన అతని తండ్రి ఆశ్చర్యపడి, 3 దినముల క్రితమే గదా నీవు బైబిల్ కాల్చితివి, మరి ఇప్పుడు నీవు చేయునదేమనగా? సుందర్, నేను యేసు ప్రభువును చూచితిని, నా హృదయంలో గొప్ప సమాధానమును పొందితిని, నేను ఇక మీదట ఆయన బిడ్డగా జీవించెదను అనెను. కొంతకాలము సుందర్ సింగ్ మాటలు పెద్దగా పట్టించుకోని తండ్రి, నేను క్రైస్తవుడను అని మాటి మాటికి అనుచున్న సుందర్తో, నీవు యేసును అంగీకరించినచో నా కుమారునిగా ఉండుటకు వీలు లేదు, ఈ ఇంటిలో నీకిక స్థానం లేదు, పొమ్మనెను. పరలోకపు తండ్రి యందు విశ్వాసముంచిన సుందర్ సింగ్ ఇల్లు వదిలిపెట్టి క్రీస్తు సాక్షిగా ఉండుటకు బయలుదేరెను. ఒకరోజు సుందర్ సింగ్ తల్లిదండ్రులు వీడెక్కడున్నను ఫలానా వారి కుమారుడని అనిపించుకొని మాకు మా కులమునకు సిగ్గు తెచ్చుననుకొని వీడు చచ్చుటయే మేలని తలంచి సుందర్ సింగును ప్రేమతో పిలిచి విషము కలిపిన ఆహారమును పెట్టిరి.
ఆ ఆహారమును భుజించిన సింగ్ ఒక పాదిరి గారి ఇంటి దగ్గరకు వెళ్ళగా అక్కడ స్పృహ తప్పి పడిపోయెను. వెంటనే ఆ ఫాదిరి గారు సుందర్ సింగ్ను తన గృహములోనికి చేర్చుకొని ప్రార్థన చేయగా ఆ విషము విరిగిపోయెను. ఆ విష ప్రభావము నుండి పూర్తిగా కోలుకొని స్వస్థత పొందెను. తరువాత సుందర్ తన 16వ ఏట బహిరంగముగా క్రీస్తును అంగీకరించి బాప్తిస్మము పొందెను. ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినప్పటికీ యేసును వెంబడించుటలో వెనుదీయని సుందర్ సింగ్ ముందుకే కొనసాగుచు క్రీస్తును గురించి సాక్ష్యమిచ్చుచుండెను. అతనిని ఏదో రీతిగా వెనుకకు లాగవలెనని ప్రయాసపడిన సుందర్ బంధువు ఒకరు ఒకరోజు సుందర్ సింగ్తో ప్రేమగా మాట్లాడి తన ఇంటికి తీసుకొని వెళ్ళి తన ఆస్తి వివరాలన్నీ వివరముగా తెలియజేసి తన యొద్దనున్న వెండి బంగారాలన్నీ చూపించి, ఈ ఆస్తి అంతా నీకే, ఈ వెండి బంగారాలన్నీ నీకే ఇస్తాను, అయితే నీవు చేయవలసినదేమంటే యేసుక్రీస్తును విడిచిపెట్టు, మరలా మన సిక్కు కులమును వెంబడించు అనెను. అందుకు సుందర్ సింగ్ చిరునవ్వుతో, నీ ఆస్తి నీవే ఉంచుకో, నీ వెండి బంగారములు నాకక్కరలేదు. ఈ అల్పమైన వాటి కొరకు అత్యున్నతమైన దేవునిని ఆయన ఇచ్చు పరలోక రాజ్యమును నేనేలాగ పోగొట్టుకొందును? క్రీస్తు ఉండగా నాకు ఈ లోకంలోనిది ఏదియో అక్కరలేదు అని ముందుకు సాగిపోయెను. థామస్ కెంపస్ వ్రాసిన క్రీస్తు అనుకరణ అను పుస్తక పఠనము సుందర్ సింగ్ను ఎంతగానో ప్రభావితం చేసినది. క్రీస్తు శ్రమలలో పాలిభాగస్థుడు కావాలనే వాంఛతో పరిశుద్ధపరచబడిన జీవితము కొరకు ఉపవాస ప్రార్థనలు చేసెను. యేసుతో వెళ్ళనే తీర్మానించితిని, వెనుదీయను. లోకము నా వెనుక, సిలువ నా ముందు. యేసుతో వెళ్ళనే తీర్మానించితిని, నే వెనుదీయను అని పాడుచు బైబిలును ఒక దుప్పటిని మాత్రము వెంటబెట్టుకుని తన జీవితంలో ముందుకు సాగిపోయెను. హిమాలయ పర్వతాల్లో మంచుగడ్డలపై కాళ్లకు చెప్పులు కూడా లేకుండా నడుస్తూ టిబెట్ ప్రాంతంలో మూర్ఖులైన జనులకు క్రీస్తు ప్రేమను గురించి ప్రకటించెను. సువార్త సేవలో ఎన్నో కష్టములు, ఎదిరింపులు, శ్రమలు, చివరికి అనేక సార్లు ప్రాణాపాయములు కలిగినను యేసువైపు చూచుచు ముందుకే సాగెను ఈ సుందర్ సింగ్. ఒకసారి నీరు లేని ఒక పాడుబడిన బావిలో పడవేయబడినప్పటికీ ప్రభువు మరణము నుండి అతనిని ఆశ్చర్యముగా తప్పించెను. సువార్త ప్రకటన నిషేధించబడిన నేపాల్లో సుందర్ సింగ్ను సువార్త ప్రకటిస్తున్నాడనే నేరంతో పట్టుకొని జైలులో వేసిరి. అక్కడ తోటి ఖైదీలకు వాక్యం బోధిస్తున్నందున అతని కాలు చేతులు కట్టి జలగలను తెచ్చి శరీరంపై వేశారు. జలగలు రక్తం పీలుస్తున్న ఆ బాధలో కూడా ప్రార్థిస్తూ పాటలు పాడుతున్న సుందర్ సింగ్ను పిచ్చివాడనుకొని జైలు నుండి పంపేశారు. శ్రమల్లో ఆనందించే నీ భక్తి రహస్యం ఏమిటని అడిగినప్పుడు, నా శ్రమల్లో బాధల్లో క్రీస్తు సిలువే నాకు ఆదరణ కలగజేసి నిరీక్షణనిస్తున్నది.
నా కొరకు నా యేసు ప్రభువు పరలోక మహిమను వదిలి సిలువను సహించగా, ఆయన కొరకు ఆత్మలను సంపాదించుటకై నేను నా సిలువను మోయుటలో గొప్పతనమేమీ లేదని చెప్పేవారు. కాషాయ అంగి, తలకు పాగా, గడ్డంతో సాధువుగా కనిపించే సుందర్ సింగ్ యొక్క ముఖములో క్రీస్తు యొక్క తేజస్సు, ప్రేమ, కనికరములు ప్రజ్వలించుచుండెడివి. అనేకులు ఆయనలో క్రీస్తును చూచుచుండిరి. దేవునితో ముఖాముఖిగా మాట్లాడుట, దేవుని ప్రేమను ఇతరులకు వెల్లడి చేయుట, యేసుప్రభువు నామములో అనేక స్వస్థతలు, అద్భుతములు చేయుట ద్వారా అనేకులను ప్రభువు వైపు త్రిప్పెను. హిమాలయ పర్వతాలలో కాలినడకన సంచరిస్తూ అనేక చోట్ల తిరుగుచు గొప్ప పరిచర్య చేసెను. అనేక పట్టణములు, ప్రాంతములు, దేశములు ప్రయాణము చేసి సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను రక్షణలోనికి నడిపించెను. ఈయన ప్రసంగములు బహుసులభ శైలిలో ప్రతివారు గ్రహించుకొనగలుగునట్లు ఉపమానములతో, సువార్త సత్యములతో నిండియుండెడివి. సుందర్ సింగ్ యొక్క పరిచర్య ప్రభావము భారతదేశపు ఎల్లలు దాటింది. ఐరోపా, అమెరికా, ఆస్ట్రేలియా దేశాల వరకు ఆయన పయనించి సువార్తను బోధించెను. పాశ్చాత్య దేశాల భక్తి కేవలం ఇహ సంబంధమైనదిగాను ఆధ్యాత్మిక విలువలు లేనిదిగాను ఉండుట చూచి ఎంతో బాధపడెను. మరియు క్రైస్తవ సంఘములు విభజించబడిన సిద్ధాంతములతో ఉండుటను, ఐక్యత లేకుండుటను చూచి వ్యసనపడి, భూలోకములో కలిసి ఉండలేని ఈ క్రైస్తవులు పరలోకంలో ఎలాగూ కలిసి ఉండగలరు అనెను. సువార్త ద్వారములు మూయబడిన టిబెట్ దేశంలో సువార్త ప్రకటించుటకు కాలినడకన హిమాలయ కొండలలో ప్రయాణం చేసి అచ్చటి బౌద్ధ మతస్థులకు సువార్తను ప్రకటించుటకు భారము కలిగిన సుందర్ సింగ్ అనేక సార్లు వ్యాధిగ్రస్తుడయ్యెను. ఒకసారి ఇంచుమించు 3 సంవత్సరములు సిమ్లా కొండలలో విశ్రాంతి తీసుకొనవలసిన పరిస్థితి ఏర్పడగా ఆ సమయంలో కొన్ని పుస్తకములను వ్రాసెను. అవి నేటికిని అనేకులకు ఆశీర్వాదకరముగా ఉన్నవి. చివరిసారిగా టిబెట్కు ఒంటరిగా కాలినడకన ప్రయాణమైన సుందర్ సింగ్ మరలా తిరిగి రాలేదు. ఒకవేళ తాను వెళ్ళదలుచుకున్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ సువార్త విరోధుల చేతుల్లో హతసాక్షి ఆయనో, లేక మార్గంలోనే చనిపోతే దేవుడు మోషేని సమాధి చేసినట్లు ఆయనను సమాధి చేసెనో, లేక నా రాకడ వరకు అతడు మరణం చూడడు అన్నట్లు ఆ హిమాలయ కొండలలో ఏదో ఒక ప్రాంతంలో విజ్ఞాపన చేయుచు ఉండెనో మనమెరుగము. అయితే సుందర్ సింగ్ మన భారతదేశంలో పుట్టి రక్తము కారుచున్న పాదములు కలిగిన గొప్ప సువార్తికుడిగా పేరు పొంది క్రీస్తు వలె జీవించి అనేక ఆత్మలను సంపాదించెను. క్రీస్తును లోకానికి ప్రకటించుటయే నా ధ్యేయం అన్న సుందర్ సింగ్ సువార్త కొరకే చివరి వరకు పయనించెను.